అసలైన యార్కా ఈడ కనబడతా ఉన్నాడు పాపాల పాపారావు. వెలమదొర పాలనలో అవినీతి అందలం. ఇప్పుడు నేను ఒక్కరిని మాట్లాడింది కాదు, ఈరోజు పేపర్ కూడా మాట్లాడుతుంది కదా. నేను వీళ్ళు అవినీతి పరులు, రాష్ట్రాన్ని ముంచేసిర్రు, ఇలా ఇవ్వడి మువ్వడిగా సర్వనాశనం చేసిండు వ్యవస్థని దుర్మార్గుడు కేసీఆర్ అనేతోడు, పాపాత్ముడా, ఈ పాపాల భైరవుడు అని చెప్తా ఉంటే ఇంకా చాలా మంది ఎవరికి ఇష్టం వచ్చిందో వాళ్ళు ఆలోచించుకున్నారు, అది మీ ఇష్టం. కానీ జరిగింది మాత్రం ఇదే. మీరు చూడండి, దొర పాలనలో అవినీతి అందలం, వందలాది మందిని శోభ పెట్టిన దుర్మార్గం. కేసీఆర్ రవాణా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు రవాణా శాఖలో కీలక బాధ్యతలు, ఆర్టీఏ అధికారిగా కోట్ల రూపాయల దోపిడీ, కేసీఆర్కు బినామీగా చక్రం తిప్పిన పాపాల భైరవుడు. కేసీఆర్ పాలనలో వెలమలదే అగ్రరాజ్యం. తెలంగాణ రాష్ట్రాన్ని అడ్డంగా దోచుకున్న దొరలు, అర్హత లేకుండానే రవాణా శాఖ డిప్యూటీ కమిషనర్గా విధులు, రజాకారులను తలపిస్తున్న అక్రమాల భాగవతాలు. చెప్పండి చెప్పండి అన్న, ఎంత పాపాత్ములు వీళ్ళు, ఎట్లా ఉన్నారు చూడు. ఈ వీళ్ళు నాకు ఎంత కోపం వస్తుంటే కల్లార చూసిన రంగారెడ్డి కలెక్టరేట్, హైదరాబాద్ కలెక్టరేట్, వీళ్ళ అన్నిట్ల కలెక్టరేట్లకు పోయి హైదరాబాద్ ఆఫీసులలో సెక్రటరేట్లు పోయినటువంటి మేము ఈ దుర్మార్గుల యొక్క అరాచకాలు చూసి ముక్కున వేలేసుకున్నటువంటి మేము ఆశ్చర్యపడి ఇంత కఠినంగా, ఇంత కఠోర నిజాలను ఇంత కసితో మాట్లాడడానికి కారణం ఏంటంటే దుర్మార్గమైనటువంటి లుచ్చ పాలకులు శుద్ధపూసలమని చలామణి అవుతా ఉంటే పిచ్చి నాయకులు కొంతమంది ప్రజలు వాళ్ళను వెనుకేసుకురావడం అనేది ఒక ప్రమాదకరంగా మారింది ఈ రాష్ట్రం లోపల. ఇలా నెల రోజులు కాకముందే హామీలు హామీలు అని ఎగురుతో 10 ఏళ్లల్లా చీర్చి మొత్తము ఇల్లు వీకి పందిరేసినటువంటి దుర్మార్గుడు కేసీఆర్. తన కుటుంబం కొడుకు కూడా పాపాల భైరవుడే. ఈ పాపాల కుటుంబాన్ని పాప పక్షాన వేయాలంటే ఈ రాష్ట్రం నుంచి బీఆర్ఎస్ను కూకటి వేలతో పీకేయాల్సి వస్తుంది. ప్రజలు పీకేస్తారు కూడా. ఎందుకంటే వాళ్ళు చేసిన మామూలు తప్పులు కాదు. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక శ్రద్ధ ఏంటంటే హామీల అమలు ఒకటే కాదు, మీరు 10 ఏళ్లుగా జరిగినటువంటి అరాచకాలను, దుర్మార్గులను వెలికి తీసి లోపల వేయకపోతే కూడా సగం తప్పుల కింద లెక్క వస్తుంది. వాళ్ళను పట్టి లోపట వేయకపోతే, వాళ్ళు దోచుకున్నది కక్కేయకపోతే పక్క మీది సగం పాలన పేలైనట్టే, గుర్తుపెట్టుకోరు. మీ పాలన సక్సెస్ ఎక్కడ ఉంటుందంటే దుర్మార్గులను, దోచుకున్న దొంగలను పట్టుకురావాలి. నరేంద్ర మోడీ లేక మన కుమ్మక్కయ్య పాలన చేయొద్దు, ఇది గుర్తుపెట్టుకోండి. రైట్, ఇంకోటి ఒక్కటేసారి మళ్ళీ చూడండి, ఈ పాపాల పాపారావు ఎట్లా నవ్వుతున్నాడు, మెడలు ఇరగ. ఇక్కడ వెలమ దొర పాలనలో అవినీతి అందలం ఎక్కింది. అవునే కదా, మనకు తెలిసే కదా, అవినీతి అందలం ఎక్కింది.
వందలాది మందిని శోభ పెట్టినటువంటి దుర్మార్గులు వీళ్ళు. కేసీఆర్ రవాణా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు రవాణా శాఖలో కీలక బాధ్యతలు చేసినోడు వీడు. వీళ్ళు ఒక్కరు కాదు, కలెక్టరేట్లను ఏవో ఏ ఆఫీసులో దొరలే రావు, జగన్మోహన్ రావు, తిరుపతి రావు, ఈ రావు, లొటపీస్, ఏ రావు అంటే ఆ రావులే. ఎవరు చూసినా వాళ్ళే బోర్డులు పెట్టుకో, చదువు రాదు, సందె రాదు, మంచిగా కూర్చొని ఇక మంచిగా అందే. ఇక సీఎంఓ ఆఫీస్ నుంచి అన్ని ఉండే, వాళ్ళని అడిగేతోడు ఎవడు, వాళ్ళని బెదిరితోడు ఎవడు, ఇష్టం వచ్చిన రాజ్యాంగ పాలన చేసారనమాట. రవాణా శాఖలో కీలక బాధ్యతలు, ఇక్కడ ఆర్టీఏ అధికారిగా కోట్ల రూపాయల దోపిడీ చేసిండు. కేసీఆర్ కు బినామీగా చక్రం తిప్పిన పాపాల భైరవుడు. కేసీఆర్ పాలనలో వెలమలదే అగ్రరాజ్యం. తెలంగాణ రాష్ట్రాన్ని అడ్డంగా దోచుకున్న దొరలు. అర్హత లేకుండానే రవాణా శాఖ డిప్యూటీ కమిషనర్ గా విధులు కూడా నిర్వహించిండు. అర్హత లేకుండానే రవాణా శాఖ డిప్యూటీ మేయర్ కూడా నిర్వహించి రజాకారులను తలపిస్తున్న అక్రమ భాగవతాలు అని చెప్పి వెరీ క్లియర్ మనకి కనబడుతుంది. 8వ పేజీలో వీళ్ళ పాపాల పుట్ట ఉంటది. మళ్ళీ ఒకసారి చూస్తే ఫోటో కూడా చూపిర్రి, ఎట్లా ఉన్నాడో చూసుకోరు మన యార్కాడు. మీకు ఎలాంటి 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 సరి అయిన అర్హతలు లేకున్నా పర్వాలేదు, కేసీఆర్ ముఖ్యమంత్రిగా వెలగబెట్టినన్ని రోజులు మీరు వెలమ కులస్తులు అయితే చాలు, ఉద్యోగాలు ప్రమోషన్లు అయితే పెద్ద దొర చెప్పినట్లు వినాలి, దోపిడీలు చేయడంలో నిష్ణాతులై ఉండాలి అంతే. ఆ దోపిడీ సొమ్ముతో దొరవారికి కమిషన్ రూపంలో ముట్ట చెప్తే చాలు, మీ పోస్టు పదిలం, మీకు పదోన్నతులు ఖాయం. ఇది కేసీఆర్ పాలనలో వెలమ దొరల పరిస్థితి. వెలమ దొరలు ఒక్క వెలుగు అంటే వెలమ దొరలు ఒక్క వెలుగు వెలిగారంటే అతిశయోక్తి కాదు. ఈ కోవలోకే వస్తారు అక్రమార్కులు. ఇక్కడ అక్రమార్క శిఖామణి పాపారావు. వీళ్ళని ఎట్లా కొడతారో ప్రజలు చేయండి. వీళ్ళను మళ్ళీ వీళ్ళ గురించి మాట్లాడుతున్నటువంటి యూట్యూబ్ ఛానల్ ఒక్కరొకరిని గల్లవాటి బయట గుంజుకురాని కొడుకులను ఎట్లా మాట్లాడతారు వాళ్ళంటే ప్రజలను తప్పుదోవ పట్టిస్తారు. వాస్తవాలు తెలియకుండా ఇవాళ వచ్చిన ప్రభుత్వం మీద ఎగిరెగిరి పడతారంటే ఇవాళ వచ్చిన ప్రభుత్వము దోసుకున్నట్టు, అవినీతి చేసినట్టు, మొత్తం ఆగమైపోయినట్టు మాట్లాడుతూ ఉంటే ఏం మాట్లాడతారు వాళ్ళు మీకే అర్థం కావాలి. అదే నేను చెప్తున్నా, మేము మాట్లాడినాం, మేము గత ప్రభుత్వం మీద మాట్లాడినాం, 8 సంవత్సరాల తర్వాత మాట్లాడినాం. ఈయన ప్రభుత్వం ఏర్పడి కేసీఆర్కి అధికారం ఇచ్చినాక 8 ఏళ్ళక్క మొత్తం చూసిన తర్వాత మాట్లాడినాం. కానీ 8 రోజులు కూడా ఆగకుండా మీరు మాట్లాడుతూ ఉన్నారు అంటే ఈ విధవలను ఎవరేం చేస్తారో. ఎందుకంటే ఈ మాట అనొద్దు, నేను అనొద్దు, నాకు తెలుసు. ఎందుకంటే ఎవరైనా చెడు మాటలు మాట్లాడడం తప్పే, కానీ ఒక్కొక్కసారి ఆవేశం తప్పును అంటే నిజాన్ని కూడా, ఒక మోసాన్ని కూడా మంచిగా చిత్రీకరించేటువంటి వాళ్ళను ఖచ్చితంగా మనం కడిగి పారేయవలసిందే. కడగకపోతే మైల పోదు, కడగకపోతే మైల పోదు. దుర్మార్గులైన యూట్యూబ్ రెండు మూడే ఉండే, ఈ శంకర్ గారు, బొంకర్ ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వీళ్ళంతా ఒక మైలరంట. ఒక 6 నెలల ఛానల్ మొత్తం చూసి నేను వాళ్ళ జాతకం మొత్తము ఒక సంవత్సరం కింద ఏం మాట్లాడారు, 6 నెలల కింద ఏం మాట్లాడారు, తెల్లారి ఏం మాట్లాడుతున్నారు, ఇలాంటి వాళ్ళను ఒక చెడుగు చీడ పురుగులను కడిగి పాడేయకపోతే ఈ రాష్ట్రానికే చీడపురుగా మారుతారు వీళ్ళంతా. ఎవడెవడున్నాడు ఒకటి గుర్తుపెట్టుకోండి. వీళ్ళు చూడండి, మీకు ఇక్కడ ఒక మాట రాసిరు వీళ్ళు, మీకు ఎలాంటి సరి అయిన అర్హత లేకున్నా పర్వాలేదు, కానీ కేసీఆర్ ముఖ్యమంత్రిగా వెలగబెట్టిన రోజులు మీరు వెలమ కులస్తులు అయి ఉంటే చాలు, అయితే చాలు. ఉద్యోగాలు ప్రమోషన్లు అయితే పెద్ద దొర చెప్పినట్లు వినాలి. మీకు కావాలంటే దోపిడీలు చేయడంలో నిష్ణాతులు అయి ఉండాలి, అంతే. ఆ దోపిడీ సొమ్ముతో దొరవారికే కమిషన్ రూపంలో ముట్ట చెప్తే చాలు, మీ పోస్టు పదిలం, ఇక్కడ మీకు పదోన్నతులు ఖాయం. ఇది కేసీఆర్ పాలనలో వెలమ దొరల పరిస్థితి. వెలమ దొర యొక్క వెలుగు అంటే ఒక్క వెలుగు వెలగాలంటే అతిశయోక్తి కాదు. ఈ కోవలోకి వస్తారు అక్రమార్క శిఖామణి పాపారావు. ఈయన గురించి మనం వినే ముందు కేసీఆర్ చంద్రబాబు నాయుడు తాన ఎదిగి చంద్రబాబు నాయుడిని పొగిడి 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 చంద్రబాబు నాయుడిని థు అని ఊంచినటువంటి, చంద్రబాబు నాయుడిని అవమానపరిచినటువంటి ఈ కేసీఆర్ చివరికి కేసీఆర్ పరిస్థితి ఎట్లయిందంటే ఓడిపోయిన ఎంబడే దవాఖానలో వాడడం, అందరు వచ్చి పరామర్శించడం అంటే దానికన్నా హీనమైన బతుకు ఇంకోట్లేదు. అంటే ఎంత అంటే అపకారికి ఉపకారికి నుపకారము నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి. ఆహా సరే సరే, ఉపకారికి ఉపకారం విపరీతము కాదు చేయ. ఇప్పుడు కేసీఆర్ ఉపకారం చేసినోడు ఎవడైతే ఉన్నాడో, ఈ పాపారావు గారు వాళ్ళు ఎవడైతే ఉన్నారో వాళ్ళు పోయి కేసీఆర్ను వల్కరించి కేసీఆర్ పాదపూజ చేసుకుంటే తప్పులేదు, అది పెద్ద గొప్పతనం ఏం కాదు. అపకారికి నుపకారపు నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి. అపకారం ఎవరికి? రేవంత్ రెడ్డికి అపకారం చేసిండు, చంద్రబాబు నాయుడికి అపకారం చేసిండు, జైల్లో పెట్టడానికి ప్రయత్నం చేసిండు. వాళ్ళని అనేక రకాల రాజకీయంగా చంద్రబాబు నాయుడు ఓటమికి దగ్గరుండి పనిచేసిన కేసీఆర్ రేవంత్ రెడ్డిని దగ్గరుండి జైల్లో పంపి రేవంత్ రెడ్డిని అధికారంలో రావద్దని చూసిండు. ఏదైతే కేసీఆర్ కావాలని కక్ష కట్టి చేసిండో అది ఇలా ఉల్టా తిరిగింది. కానీ రేవంత్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు ఏం చేసి తెలుసా? అపకారికి నుపకారం నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి. ఇలా నేర్పరులు ఎవరయ్యారు? పగవట్టి ప్రతీకారం తీసుకున్న కేసీఆర్కు అపకారం చేసినటువంటి వానికి ఉపకారం అంటే దగ్గరికి పోయి మందలిచ్చేసుడు, ఇక్కడ ఉంది సావు దెబ్బ.
ఇక్కడ విజయం ఎవరు సాధించరు? ఒక చంద్రబాబు నాయుడు, ఒక రేవంత్ రెడ్డి విజయం సాధించరు. కేసీఆర్ ను మందలించి, అదే కేసీఆర్ అయితే పోకపో. కక్షకు, కారుణ్యాలకు, దోపిడికి, అహంకారానికి పెట్టింది పేరైనటువంటి వీళ్ళు ఇలా పేపర్ టీవీలు పెట్టుకొని కొన్ని దొంగ ఛానళ్ళు పెట్టుకొని వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్న చాలా మంది నువ్వు కూడా ఏమో చేస్తున్నావు. నేను బరాబర్ ఒక ప్రజలకు జరుగుతున్నటువంటి మోసాన్ని కడిగి పారేయనికి వచ్చిన నేను ఎవరిని కూడా, ఏ నాయకుని కూడా, ఏ నాయకుని చేతిలో కూడా ఎవరి తాని అంటే ఇంకా తర్వాత మాట్లాడతా, అది పక్కన పెట్టేస్తే ఇది పరిస్థితి. ఇక్కడ పాపారావు పైల్ ఫోటో చూసినాం. ఈయన కథ ఏంటంటే 8వ పేజీలోకి వెళ్దాం. పేజీ నెంబర్ 8లో ఏడో ఉంది. ఆ పేజీ నెంబర్ 8 చూసుకుంటే మనం పోదాం. ఇది 2వ పేజీ. 8వ పేజీలో ఈ పాపారావు సంగతి కూడా మనం ఒకసారి చూద్దాం. 5వ పేజీ, రైట్. 8వ పేజీలో రైట్, క్రైమ్ రేట్ హైక్ అంట. పాపారావు ఎట్టుందే? పాపారావు వచ్చిండావు, పాపారావు రైట్. అయితే ఆయన పేరు పాపారావు, ఇక వినండి, ఇక. ఆయన పేరు పాపారావు, అందరు ముద్దుగా పాపాల పాపారావు అని పిలుచుకుంటారు. వారెవ్వ ఇబ్బడి ముబ్బడిగా వసూలు చేయడం ఇతగాడి స్పెషాలిటీ. అప్పట్లో కేసీఆర్ రవాణా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈయన గారు రవాణా శాఖలో నియమింపబడి ఏకంగా కమిషనర్ స్థాయికి ఎదిగాడు. నిజానికి కమిషనర్గా కొనసాగే అర్హత ఆయనకు లేదు. కేవలం వెలమ కులస్తుడు కావడం, దీనికి తోడు కేసీఆర్కి దగ్గర బంధువు కావడం ఒక్కటే ఈయనకున్న అర్హత. కేసీఆర్ కనుసన్నల్లో మెలుగుతూ అందిన కాడికి దోచుకోవడమే ఈయన కర్తవ్యం. లక్షలకు లక్షలు లంచాల రూపంలో దోచుకోవడం, ఆ పాపారావు సొమ్మును అంటే ఆ పాపపు సొమ్మును అధినేత కేసీఆర్కి ముట్టజెప్పడం ఇదే పాపారావు దినచర్య. ఈయన వేధింపులకు గురైనటువంటి వారు ఎందరో ఉన్నారు. ఒక్కొక్కసారి జలగ సైతం కొంత రక్తం పీల్చాక వదిలేస్తుంది. కానీ పాపారావు మాత్రం జనాల రక్తం పీల్చడంలో అందెవేసిన చెయ్యి. ఈయన ధనదాహానికి అంతు అనేది ఉండదు. 24x7 అదే పనిగా ఉంటాడు ఇతడు. ఇప్పుడు ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. డైనమిక్ లీడర్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా పీఠాన్ని అధిరోహించారు. నిన్న నిన్నటి వరకు జరిగిన అసెంబ్లీ చూశాం. అందులో రేవంత్ రెడ్డి అనుసరిస్తున్నటువంటి వ్యూహాన్ని చూశాం. గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతిపై ఆయన దృష్టి సాధించడం చూశాం. అంటే వివిధ ప్రక్రియలపై గత ప్రభుత్వం పాలనపై శ్వేతపత్రాలు విడుదల చేయడం చూశాం. విద్యుత్ వ్యవహారంపై త్రిసభ్య కమిటీని కూడా ఏర్పాటు చేయడం కూడా చూశాం. దీన్ని బట్టే అర్థమవుతుంది రేవంత్ రెడ్డి ఎవరిని వదలదలుచుకోలేదని. అవినీతి సామ్రాట్టుల సామ్రాజ్యాన్ని కూకటి వేళ్లతో సహా పెగిలించడానికి సర్వం సిద్ధం చేసుకున్నాడని. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖపై కూడా రేవంత్ రెడ్డి దృష్టి సాధించాలని చెప్పి పలువురు కోరుతున్నారు. అసలు విషయానికి వస్తే కేసీఆర్ ప్రభుత్వంలో అత్యంత అవినీతి రారాజులుగా పేరు తెచ్చుకున్న ఇక్కడ డిటిసి పాపారావు రవాణా శాఖ మంత్రిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ను కాకా పట్టేటువంటి కార్యక్రమంలో బిజీగా ఉన్నారు. అందులో భాగంగానే ఈ అక్రమ ప్రమోషన్లో డిటిసి పుష్పగుచ్చాల రాజకీయం షురూ చేసినట్టు తెలుస్తుంది. అయితే ఈ ప్రభుత్వంలోనూ తనదే హవా అన్నట్లు కనికట్టు చేస్తూ ప్రచారం కూడా చేసుకుంటున్నారు. కాగా తనలాగే మరో ఇద్దరు అక్రమ ప్రమోషన్లు డిటిసీలతో కలిసి మంత్రి పొన్నం వద్దకు తన సామాజిక వర్గానికి చెందినటువంటి ఓ యువ ఎమ్మెల్యేతో ఇప్పటికే భేటీ కూడా అయ్యారు. ఇక ముందు కూడా రవాణా శాఖలో తన అక్రమ పెత్తనాన్ని కాపాడుకునేందుకు శతవిధాల ప్రయత్నం చేస్తున్నాడు. సదరు పాపాల రాయుడు రాష్ట్ర రవాణా శాఖలో తన పెత్తనాన్ని కొనసాగిస్తూనే గత ప్రభుత్వం పెద్దలు తనకు బాగా బాగా దగ్గర వారని ప్రచారం చేసుకొని తన ఇష్టారాజ్యంగా వ్యవహరించినటువంటి అక్రమ ప్రమోషన్లు అక్రమ ప్రమోషన్ల పాపాల భైరవుడు ఇప్పుడు మరో కొత్త పల్లవిని అందుకున్నట్లు తెలుస్తుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి ఉన్నప్పుడు అంత మనదే, మనం ఎంత చెప్తే అంత నమ్మబలుకుతున్నటువంటి పాపారావు పాపాల పుట్ట పగిలే తరుణం దగ్గర పడింది. కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పోయిన ప్రభుత్వంలో ఆ పార్టీ నాయకులు అక్రమ ప్రమోషన్లు ఇప్పించినటువంటి పాపాల రాయుడికి అవినీతి చిట్టా సేకరించేందుకు రాష్ట్ర నిఘా సంస్థ నజర్ వేసినట్లు తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా నెల నెల తనకు వస్తున్నటువంటి కోట్ల రూపాయల గత ప్రభుత్వం పేరు చెప్పి కూడబెట్టినటువంటి ఆస్తుల వివరాలు సేకరించే పనిలో నిఘా సంస్థలో సిద్ధంగా ఉన్నట్లు విశ్వసనీయంగా తెలిసింది. అంతేకాదు, పాపాల రాయుడి యొక్క బినామీలను సైతం గుర్తుపెట్టే పనిలో నిఘా వర్గాలు ఉన్నట్లు రవాణా శాఖలో జోరుగా చర్చ సాగుతుంది. గత కొద్ది రోజులుగా ఆదా పాపాల రాయుడి అవినీతిపై కథనాలు వెలువరిస్తున్న నేపథ్యంలో రాష్ట్ర రవాణా శాఖలో పాపాల రాయుడి వ్యవహారం చర్చనీయాంశంగా మారిందని తెలిసింది. ఇది పాపాల రావు. అయితే ముఖ్యంగా ఇలాంటి వాళ్ళు ఎందరో ఇలా పాపారావు గురించి రాసిర్రు.
మేము ఎందరో మంది గురించి చెప్తా ఉన్నాం. కలెక్టర్ల గురించి అమయ్ కుమార్ ఏంది, సోమేష్ కుమార్ ఏంది, ఇంకోడేంది, ఇంకోడేంది, ఎందరో మంది ఆర్డీఓల కాడ నుంచి ఎంఆర్ఓల కాడ నుంచి మొదలు పెడితే మొత్తం అవినీతి పరులుగా ఉన్నారు. ఈ కేసీఆర్ పాలనే అవినీతిలో దేశంలో రెండో స్థానంలో ఉన్నటువంటి కేసీఆర్ పాలన ఇది మామూలు దుర్మార్గమైనటువంటి పాలన కాదు. వీళ్ళను అంతమొందించే వరకు వదలకూడదని చెప్పి కూడా ప్రజలు నిర్ణయించుకున్నట్టు తెలుస్తా ఉంది. ప్రజలు నిర్ణయించుకున్నారు. ఇక ప్రజలు ముఖ్యమంత్రి గారికి వెలువ వస్తూనే ఉంటది. ఇప్పుడు ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు, పేపర్లే కాదు, ప్రజలే ఇలా సామాజిక మాధ్యమాల ద్వారా వాస్తవాలు చెప్పేస్తా ఉన్నారు. మొత్తము ప్రజలు చక్కగా చేస్తారు అందరినీ. రైట్, ఇది పాపాల భైరవ్ ఇదైతే.